నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ లక్ష్మి క్యాన్సర్ అని పేరు వినగానే మనం ఒక పానిక్ లో వెళ్ళిపోతుంటాం క్యాన్సర్ వస్తే దాన్ని జయించటం ఎలా అనే దగ్గర నుంచి అసలు క్యాన్సరే రాకుండా చూసుకోవటం ఎలా అనే కాన్సంట్రేషన్ ప్రతి ఒక్కరూ వెళ్తున్నాం ఇన్స్టెంట్ అనే పదం మన జీవితంలో ఎప్పుడైతే ఎక్కువ ఓవర్కమ్ చేస్తుందో అప్పటి నుంచి రకరకాల కొత్త పదాలు కొత్త కొత్త జబ్బుల కోసం మనం వింటున్నాం ఈవెంట్ ట్రీట్మెంట్కి లక్షల్లో మనం డబ్బులు వెచ్చిస్తున్నా కూడా మన ఆరోగ్యాన్ని మళ్ళీ తిరిగి మనం కాపాడుకోలేనటువంటి పరిస్థితి క్యాన్సర్ పేషెంట్స్ మన చుట్టూ ఉన్న వాళ్ళు మన ఫ్యామిలీలోనో లేకపోతే మన ఫ్రెండ్స్ ఈ స్టేజ్ వాళ్ళు బయటపడింది అంతే వాళ్ళు బాగు చేసుకోలేకపోయారు చనిపోయారు ఇలాంటివి మనం వింటూ ఉంటాం కదా కాకపోతే అసలు మనం రూట్ కాజ్ తెలుసుకుందాం ఫస్ట్ అసలు క్యాన్సర్ రావటానికి కారణాలేంటి మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం ఎప్పుడు తినేవి తింటున్నాం కదా ఎప్పుడు ఉన్నట్టే ఉంటున్నాం కదా అప్పుడు జబ్బులు ఎందుకు అనేది పెద్ద ప్రశ్న దీనికి పూర్తి క్లారిటీ ఇవ్వడానికి మనతో పాటు డాక్టర్ ఆదిత్య రంగనాథ్ గారు పేషెంట్ కన్సల్టెంట్ ఉన్నారు సార్తో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే క్యాన్సర్ అనేటప్పటికి భయపడ అవసరం లేదు ట్రీట్మెంట్ అందుబాటులో ఉందని డాక్టర్స్ చెప్తారు కానీ ఈ పదం వినగానే వచ్చిన వాళ్ళకు పక్కన పెడితే పక్కన ఉన్న వాళ్ళకి ముందు ఒక రకమైన భయం పుట్టుతుంది కాకపోతే ఇన్స్టెంట్ అనేటప్పటికి మనం వండుకునే వంట సామాన్ల నుంచి వండుకు తినే ఆహారం వరకు చాలా చేంజెస్ వచ్చేసాయి సో మీరు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు సూచనలు చేస్తూ ఉంటారు బట్ ఎందుకు సార్ క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ వచ్చేటప్పటికి ఇంకా వాళ్ళు బ్రతకటం కష్టం వాళ్ళకి ఇష్టమైనవి ఏమైనా ఉంటే చేసేయండి అన్న పరిస్థితి సినిమా డైలాగ్ లాగా వినాల్సి వస్తుంది ఎందుకు మనందరికీ తెలిసిందేనండి ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ ఫుడ్ చేంజెస్ చాలా మారిపోయినాయి సో చాలా జంక్ వైపు తెలియకుండానే వెళ్ళిపోతున్నాయి అంటే మన టేస్ట్ కి అవే నచ్చుతున్నాయి గా కూడా ఏంటి అని అంటే మనకి అవి తింటేనే కొంచెం మనం సాటిస్ఫైడ్ ఫీల్ హ్యాపీ ఫీల్ అవుతున్నాం చుట్టూ ఉన్న స్ట్రెస్ వల్ల అవ్వచ్చు సో ఈవెన్ మనకి ఏమంటారు ఫెర్టిలైజర్స్ కూడా కెమికల్స్ అయిపోయి మనం తినే అట్లీస్ట్ అంటే ఆర్గానిక్ ఆర్గానిక్ అందుకని ఇప్పుడు డిమాండ్ ఎక్కువ అవుతుంది మళ్ళీ ఆర్గానిక్ పద్ధతిలో పంటలు పండించి మనం అవన్నీ సో ఇదివరకు అలా ఉండేవి కావు మనకు తెలిసిందే న్యాచురల్ మెన్యూర్ వాడేవారు సో ఈవెన్ ఇప్పుడు మనం తీసుకునే ఫ్రూట్స్లో కూడా అంటే ఆరోగ్యం కాపాడుకుందాం తీసుకునే ఫ్రూట్స్లో కూడా మళ్ళీ బయట కోటింగ్ అంతా మళ్ళీ కెమికల్ ఎక్స్పోజర్ అట్లా సో ఇది మ్యాక్సిమం అంటే మనం తెలుసుకొని కొంచెం వాటిని ఫైండ్ అవుట్ చేసుకునే పద్ధతులు తెలుసుకొని మనం అవాయిడ్ చేయడం ఒకటి ఇంపార్టెంట్ తర్వాత ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అట్లా మనకి ప్లాస్టిక్ అలవాటు అయిపోతుంది రోజు మరి ఈవెన్ మనం అదేమంటారు ఆర్ఓ ఫిల్టర్ వాటర్ అని తెచ్చుకుని కూడా అది కూడా ప్లాస్టిక్ డ్రమ్స్లో క్యారీ చేస్తాం అసలు బేసికలీ అది రివర్స్ ఆస్మోసిస్ అదే ఏదైతే మినరల్ వాటర్ అని అనుకుంటున్నామో అది మినరలైజ్డ్ వాటర్ ఓకే సో దాని మినరల్ వాటర్ అనే ఒక అపోహలో అది వాడుతున్నాం మళ్ళీ ఇప్పుడు మనకి కెమికల్ అరిగిపోతున్నాయి మోకాలు ప్లస్నే అని అంటున్నా చాలా మంది వాటర్ తీసుకునే వాటర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ వితౌట్ నాలెడ్జ్ కొని తెచ్చుకునేది ఏదైనా మనకి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది అంటే చెప్పింది ఒకటి సో అట్లా అండ్ ఈవెన్ అంటే సాసెస్ టొమాటో సాస్ అట్లా మనం ఇప్పుడు బయట ఫాస్ట్ ఫుడ్ తిన్నప్పుడు అట్లా మనం యూజ్ చేస్తున్న సాసెస్ ఏవైతే ఉన్నాయో అందులో కూడా ఏమంటారు ప్రిజర్వేటివ్స్ కొన్ని ఉంటాయి సో అవి కూడా క్యాన్సర్ కారకాలు సో మీరు చూడండి చాలా ఇంగ్రీడియంట్స్ సోడియం బెంజు ఉంటుంది సో ఉంటే అది ఖచ్చితంగా అవాయిడ్ చేయండి అది శ్వాస అవ్వచ్చు పిల్లలకి చాలా మంచిది కాదు ఈవెన్ కొన్ని అలోవేరా జ్యూసెస్ అంటే అలోవేరా చాలా మంచిది కదా అని చెప్పిన తర్వాత సరే ఇప్పుడు బయటికి వెళ్ళి కలబంద మర్చి తెచ్చి గుజ్జు తెచ్చుకొని చేసుకునే కన్నా జ్యూసెస్ రూపంలో దొరుకుతున్నాయి కదా అవైలబుల్ అని తెచ్చుకుంటే అందులో కూడా ప్రిజర్వేటివ్ కింద సోడియం బెంజుయేట్ ఉన్నాయి కొన్ని సో ఈవెన్ చాలా అంటే ప్రాసెస్ ఫుడ్ వాటిలో కూడా సోడియం బెంజుయేట్ చూడొచ్చు మీరు ఆ ఇంగ్రీడియంట్ ఉంటే ఖచ్చితంగా అవాయిడ్ చేయండి అండ్ ఈవెన్ అది క్యాన్సర్ మాత్రమే కాకుండా ఆటిజం కూడా పిల్లల్లో రావడానికి ఇప్పుడు ఆటిజం చాలా కేసెస్ పెరుగుతున్నాయి చూస్తున్నాయి సో వన్ ఆఫ్ ది మెయిన్ ఫ్యాక్టర్ అనమాట సోడియం బెంజుయేట్ అది ఉంటే ఖచ్చితంగా అవాయిడ్ చేయండి మీ మీకైనా పిల్లలకైనా అవాయిడ్ చేయండి అదొకటి అండ్ ఈవెన్ ప్లాస్టిక్ కంటైనర్స్ కూడా అంటే ఇప్పుడు మనం ఏదైనా బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాం వేడి వేడిది సో ప్లాస్టిక్ కంటైనర్లో వేస్తున్నారు సో దాంతో ఖచ్చితంగా అది ఇంట్రాక్షన్ జరుగుతుంది సో మళ్ళీ ఈ ప్లాస్టిక్ నుండి ఈ బీపీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ని తీసుకొస్తుంది తర్వాత ఈ కెమికల్ ఈ హాట్ పదార్థాలు ఈ ప్లాస్టిక్ ఇవన్నీ కలిసి మళ్ళీ క్యాన్సర్ కారకాలుగా కాసినోజనిక్గా ఇది అవుతుంది సో అంటే మేబీ ఒకవేళ వీలు పడితే అలాంటి ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టే ముందు ఏదైనా ఆకు అరిటాకును లేకపోతే ఇంకేదైనా ఆకు లోపల ప్లేస్ చేసి అందులో పోనీ ఫుడ్ ఒకవేళ ప్యాకేజింగ్ డిపార్ట్మెంట్ అలా ఏదైనా మార్చుకుంటే మేబీ కొంత మనం చాలా వరకు కొంత అండి చాలా వరకు తగ్గించుకోగలుగుతాం ఇంట్లోకి వచ్చాక మనం అయితే ప్లాస్టిక్ కంటైనర్స్ వాడకుండా చూసుకుంటే బెటర్ స్టీల్ లేకపోతే కాపర్ వాటర్ బాటిల్స్ అను ఈ రాగి ఇత్తడి ఇది వరకు బిందెలు వాడేవాళ్ళం మన డ్రింకింగ్ వాటర్ ఎంత మంచిది బట్ అది రాను రాను అది పోతుంది సో ఇప్పుడు ఈజీ కుకింగ్ కోసం నాన్ స్టిక్ పాన్స్ అందరికి అలవాటు అయిపోయాయి బాగా దానివల్ల ఎక్కువగా క్యాన్సర్ అవడానికి కారణం అవుతుంది నాన్ స్టిక్ దీంట్లో కూడా అండి అంటే ఆ బయట ఉండే ఏదైతే అది అది చిన్నది కూడా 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 చిన్న స్క్రాచ్ మనకి చాలా బ్యాడ్ ఎఫెక్ట్ అవుతుందని రీసెంట్ మళ్ళీ దాని గురించి సర్వే వచ్చిందన్న సో అంత ప్రమాదం అదొకటి జాగ్రత్తగా చూసుకొని తీర ఐరన్ పాత్రలు వాడితే కూడా మంచిది అంటే మనకి ఐరన్ వస్తూనే ఈవెన్ ఫ్రాక్చర్స్ అలాంటి అయినప్పుడు కూడా ఈ ఐరన్ పాత్రలోనే గోధుమలు ఇట్లాంటి మనం వేపేసి నువ్వులో ఇచ్చేసి తినమని చెప్తాం లేకపోతే అది తీసుకోమని చెప్తాం అది ఫ్రాక్చర్స్ ని మళ్ళీ త్వరగా రికవరీ రేట్ బాగా హెల్ప్ అవుతుంది అంటే ఐరన్ పాత్రలో వండడం వల్ల మనకి అంత మంచి హెల్త్ బెనిఫిట్స్ వస్తున్నాయి సో అట్లాంటివి మనం ఆప్ట్ చేసుకోవడానికి ట్రై చేయాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఉంది తర్వాత ఈవెన్ మనం వాడే అంటే పొద్దున్న లేవగానే వాడే టూత్ పేస్ట్ లో కూడా ఉండే ఆ కెమికల్స్ చాలా వరకు కార్సినోజెనిక్ ఈవెన్ కాఫీ కూడా ఎక్కువ అయితే కూడా దానివల్ల కూడా మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం సో ఏమంటారు నేచురల్ అంటే టూత్ పౌడర్స్ బయట దొరుకుతాయి తెచ్చుకోండి అంటే మళ్ళీ అది కూడా ఏదో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి కొన్ని కెమికల్స్ అట్లా కాకుండా పోనీ కమర్షియల్ కాకపోయినా అట్లీస్ట్ ఏదైనా నాచురల్ ఆయుర్వేదిక్ స్టోర్స్లో మీకు అవైలబుల్ ఉంటాయి లేదు అంటే మీరే మనమే తయారు చేసుకోవచ్చు ఏం లేదు సింపుల్ ఏమంటారు మన లవంగాలు కల్లుప్పు కొంచెం పసుపు వేపాకు పొడి వేసి పచ్చకరి పొరం కొంచెం యాడ్ చేసి మనం పొడి చేసేసి దాన్ని మనం దాంతో టూత్ టూత్ పౌడర్లో వాడుకోవచ్చు మీ టూత్కి సంబంధించిన ఏమైనా పిప్పి పళ్ళు కానీ టూత్ పెయిన్ కానీ లేకపోతే బ్యాడ్ బ్రెత్ కానీ లేకపోతే వీటికన్నీ అంటే మనకి ఓరల్ హెల్త్కి సంబంధించింది ఏదైనా కానీ దీంతో మనం దాని నుంచి గేటన్ అవ్వచ్చు టూత్ బాగా త్వరగా వైట్ అవుతాయి అంటే విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్ లో మీకు వైట్నింగ్ వస్తుంది అంటే వెళ్ళి ఏదో డెంటిస్ట్ దగ్గర మీరు వైట్నింగ్ చేయించుకోవాలంత అవసరం లేదు మీరు వాడి చూడండి ఈ కాంబినేషన్ ఎంత బాగా పనిచేస్తుంది టూత్ పేస్ట్ బదులు టూత్ పౌడర్స్ చేసుకున్నాం అంటే ఒకవేళ వేప పుల్లలు దొరుకుతున్నాయి అట్లా లేదా పళ్ళ పుల్లలు దొరుకుతున్నాయి అంటే మరీ మంచిది సూపర్ అది అసలు లేదు మీ పళ్ళు కూడా గట్టి పడతాయి ఈ చిగుల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ కానీ లేదంటే ఏమంటారు ఓవరాల్ క్యాన్సర్స్ నుంచి కాపాడడానికి కూడా నీమ్ కానీ అవన్నీ హెల్ప్ఫుల్ వీలుంటాయి లేదు అని అంటే మనం వ్యాపాకు పొడి కలుపుతాం కదా అట్లీస్ట్ అలా వాడుకోవడం మొదలు పెట్టాలి ఇంకో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ ఓవరాల్ హెల్త్ బాగోకపోతే ఇక్కడ ఇన్ఫ్లమేషన్ కానీ ఉంటే అది బ్రెయిన్ డ్యామేజ్ చేస్తుంది ఆల్జీమస్ కి దారి తీస్తుంది అలానే ఒంట్లో క్యాన్సర్ కూడా లింక్అప్ ఉంది హార్ట్ డిసీజెస్ కూడా లింక్అప్ ఉంది ఏది ఇక్కడ హైజీన్ బాగపోతుంది ఇక్కడ ఓవరాల్ ఇన్ఫ్లమేషన్ ఉంటే గనక అది ఏమంటారు చాలా మందికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా ఇది హెల్ప్ అవుతుంది ఇక్కడ ఒకవేళ ఇన్ఫ్లమేషన్ మనం తగ్గి అనుకోండి మీ బాడీలో గుడ్ బ్యాక్టీరియా పెరగడం మొదలవుతుంది ఇమ్యూనిటీ బాగుంటుంది క్యాన్సర్ నుంచి కాపాడుకోవచ్చు ఇప్పుడు మాట్లాడుకుని అన్ని డిసీజెస్ నుంచి బయటపడచ్చు అంటే మనం ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చింది మనం వాటి వాటి మీద ఫోకస్ చేసి అక్కడ మెడిసిన్ తీసుకొని ఇక్కడ వదిలేసామంటే ఎక్కువ కాలం పట్టేస్తుంది రికవరీకి బట్ వేరే అంటే ఇది చేసిన పేషెంట్స్ అంటే ఇది చేసి దీన్ని తగ్గించినప్పుడు మేము గమనించిన ఇక్కడ రిపేర్ ఇక్కడ చేసాం అనుకోండి అది ప్రొలాంగ్ కాకుండా చాలా ఫాస్ట్ అతి కొద్ది సమయంలో రికవరీ చూసాం సో చూడండి ఎంత లింక్అప్ ఉండిందో అండ్ ఈవెన్ మన చిగుళ్ళకి పొట్టకి ఆ లైనింగ్ చాలా లింక్అప్ ఉండింది ఇదంతా ఒకటే లైనింగ్ ప్లస్ పొట్ట హెల్త్ బాగుంటేనే ఇమ్యూనిటీ బాగుంటుంది ఇమ్యూనిటీ బాగుంటేనే క్యాన్సర్ నుంచి బయటపడవచ్చు వేసుకొలి సో ఆయిల్ పుల్లింగ్ అలవాటు చేసుకుందాం బ్రష్ చేయడానికి ఒక పది నిమిషాల ముందు ఉదయం అలానే నైట్ లేదా ఉదయం సాయంత్రం రెండు పూటలు చేస్తే ఇంకా మంచిది మంచి కొబ్బరి నూనె ఏదైనా తెచ్చుకొని ఒక మూడు నిమిషాలు అట్లా నోట్లేసి బాగా ఆయిల్ పుల్లింగ్ చేసుకోవాలి చేసి ఊసేసాక అప్పుడు బ్రష్ చేస్తాం పొద్దునైనా రాత్రైనా బ్రష్ అనేది చేసాం పది నిమిషాలు మీరు దాని మీదే కూర్చోల్సిన పని లేదు మీ పని చేసుకుంటూ కూడా పది నిమిషాలు టైం చూసుకొని మనం ఆయిల్ పుల్లింగ్ చేసుకోవచ్చు దీనివల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అని మనం ఏదైతే మాట్లాడుకున్నా రోడ్ ఆథరైటిస్ ఆథరైటిసు విటిలిగో ఓకే సో ఇవన్నీ కూడా ఈవెన్ ఆటో ఇమ్యూన్ థైరాయిడ్స్ హాషిమోటోస్ థైరాయిడ్స్ సో ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఏమైనా ఉన్నా కూడా మనకి ఈ ఆయిల్ పుల్లింగ్ చేయడం ద్వారా మనకి వాటి నుంచి బయటపడుతుంది ఎందుకంటే ఇమ్యూనిటీ సెట్ అయితే ఆటో ఇమ్యూనిటీ తగ్గుతుంది త్వరగా మనం తీసుకునే ట్రీట్మెంట్ ఏమో మనకి పనిచేస్తుంది సో అందుకు చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ బ్యాడ్ బ్యాక్టీరియా కూడా బయటికి పోతుంది ఎప్పుడైతే బ్యాడ్ బ్యాక్టీరియా ఉండిందో మనకి క్యాన్సర్కి అదొక కారకంగా పనిచేస్తుంది సో ఎలా రెడ్ మీట్ అంటే అంటే నార్మల్ నాన్ వెజ్ అట్లా కాకుండా రెడ్ మీట్ అంటాం సో అట్లా బీఫ్ కానీ లేకపోతే ఇంకా అలా రెడ్ మీట్ ఎక్కువ తీసుకున్నా లేదు అని అంటే ఇప్పుడు చికెన్లోనే లెగ్ పార్ట్స్ ఎక్కువ తీసుకున్నాం మీరు గమనించొచ్చు అక్కడ ఉన్న వాటి మజిల్ టిష్యూస్ కొంచెం డార్క్ బ్లాకిష్ అట్లా ఉంటాయి కొన్నిగోళ్ళు ఎందుకంటే ఎక్కువసేపు నుంచి అవ్వడం అట్లా వాటికి అవన్నీ సర్క్యులేషన్ సో ఆ డార్క్ ఉన్న మీట్ తీసుకోకూడదు మళ్ళీ అదొకటి జాగ్రత్త పడాలి సో ఈ ఎప్పుడైతే ఈ రెడ్ మీట్ అట్లాంటివి తీసుకుంటున్నామో బ్యాడ్ బ్యాక్టీరియాకి అదే ఆహారం సో బ్యాడ్ బ్యాక్టీరియా ఆహారం ఉంటుంది అవి పెరిగిన తర్వాత దాని నుంచి రిలీజ్ అయ్యే టీఎంఏఓస్ అంటాం అవి రిలీజ్ అయింది అనుకోండి అది క్యాన్సర్ కారకంగా పనిచేస్తుంది సో గుడ్ బ్యాక్టీరియా పెంచుకోవాలి బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గించాలంటే ఎలా ఫైబర్ కంటెంట్ ఉండాలి చక్కగా మంచి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కాయగూరలు ఇవి తీసుకుంటాం చియా సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా అవి తీసుకుంటాం సో ఇంకొకటి ఏంటి అంటే ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఒంట్లో పెరిగిన వాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ పెరిగే ఛాన్సెస్ చాలా తేలింది ఓకే సో ఒమేగా సిక్స్ అనేది ఎప్పుడు కూడా బేసికలీ ఎక్కువ ఉండకూడదు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనం తీసుకోవడం మొదలు పెడితే ఒమేగా సిక్స్ అనేది ఆటోమేటిక్ కంట్రోల్ అవుతుంది ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ మన బ్రెయిన్ హెల్త్ కి గట్ హెల్త్ కి హార్ట్ కి క్యాన్సర్ నుంచి కాపాడుకోవడానికి వీటి అన్నిటికి కూడా హెల్ప్ సో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆసిడ్ ఎట్లా వచ్చిద్ది మనకి అని అంటే మెయిన్ ఒమేగా సిక్స్ని తగ్గించుకోవడానికి మనం ఈ కుసుమ నూనె పామ్టిక్ ఆయిల్ ఈ పామ్ ఆయిల్ ఇట్లాంటివి వాడడం వల్ల బేసికలీ ఒమేగా సిక్స్ పెరిగిపోతుంది అనమాట సో గా అది అవి ఆపుకోండి సన్ఫ్లవర్ ఆయిల్ ఇవన్నీ అవాయిడ్ చేయండి దాన్ని మార్చి వంటకి మీరు నువ్వుల నూనె కానీ అఫోర్డబుల్ చేసుకుంటే ఆలివ్ ఆయిల్ వాడుకోండి రుచి నచ్చుతుంది పర్వాలేదు అంటే కోకోనట్ ఆయిల్ వాడుకోండి లాస్ట్ ఆప్షన్ ఇంకేం లేదంటే నువ్వుల నూనె వాడుకోండి బట్ వంటకు మాత్రం మాక్సిమం పల్లీల నూనె ఇదే వాడుకోని ఆ సన్ఫ్లవర్ ఆయిల్ ఇవన్నీ పామ్టిక్ పామ్ ఆయిల్ కానీ ఇవన్నీ ఖచ్చితంగా అవాయిడ్ చేసి తీరాల్సిందే ఆ క్యాన్సర్కి వన్ ఆఫ్ ది కారకం అది అండ్ ఈవెన్ గ్యాస్ట్రిక్ సమస్యలు ఎముకలు అరిగిపోయిన వాళ్ళకి పెయిన్స్కి తగ్గకుండా ఆపేదానికి ఇవన్నీ కూడా ఆ ఆయిల్స్ చాలా ఇదనమాట కారకాలు సో అవి అవాయిడ్ చేసి తీరాలి మనం తర్వాత ఫ్లాక్ సీడ్స్ చాలా మంచిగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇస్తాయి చియా సీడ్స్ ఇస్తాయి చియా సీడ్స్ ఏం లేదండి ఒక చెంచా మీరు ఒక పావు గంట ఇరవై నిమిషాలు వాటర్లో వేసి గ్లాస్ నీటిలో నానబెట్టేస్తే చక్కగా ఉబ్బుతాయి అన్నం తిన్నాక ఒక ఫార్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత మీరు అనుకోండి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి ఫైబర్ వస్తుంది చక్కగా డైజెషన్ బాగుంటుంది మనకి మెటబాలిజం బాగుంటుంది ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పెంచుకునే వాళ్ళం అవుతాం అది చేసుకోవచ్చు చియా చియా సీడ్స్ని ఇలా వాడుకోవచ్చు ఫ్లాక్ సీడ్స్ గింజలు చాలా మంది చేస్తున్న పొరపాటు ఏంటంటే ఇది పౌడర్ చేసేసుకొని స్టోర్ చేసుకుంటాం అలా చెయ్యకూడదు ఫ్లాక్ సీడ్స్ మనకి ఎంత బాగా మేలు చేస్తాయో దీన్ని ఇలా మనం పౌడర్ ఫామ్ లో చేసేసి స్టోర్ చేసుకుంటే అది ఆక్సిజన్ కి ఎలాగో ఎక్స్పోజ్ అయిన తర్వాత అది మనకి అంత చేటు చేస్తుంది లో సో ఫ్రెష్ గా చేసుకోవడం ఇంపార్టెంట్ ఇల్లు ఒక రెండు చెంచాలు చిన్న మిక్సీ గిన్నెలో వేస్తే త్వరగా పౌడర్ అయిపోతుంది అండి దాని ఇన్స్టెంట్ గా చేసుకొని ఎక్కువ గాలి తాగక ముందు మనం ఏదైనా మజ్జిగ అంటే పెరిగేసేసి మనం వాటర్ వేసి తిప్పేసి మజ్జిగ చేసుకోవచ్చు బటన్ మిక్స్ సో అట్లా ఏదైనా లేదా మీరు తాగి ఏదైనా జ్యూస్ లో వాటిలో జావలో వాటిలో ఏదైనా మీరు కలిపేసుకోవచ్చు ఫ్యాటీ వస్తే ఇవి ఇంపార్టెంట్ ఇవి హెల్ప్ హెల్ప్ఫుల్ అనమాట తర్వాత కాయగూరల్లో కొన్ని చెప్తాను ఇప్పుడు లిస్ట్ క్రూసిఫైరస్ వెజిటబుల్స్ అంటాం ఇవి వీటినే మనకి క్యాన్సర్ అంటే యాంటీ క్యాన్సర్ ఫుడ్గా వాడుకోవచ్చు చాలా మందికి తెలియదు కొంతమందికి తెలిసి ఉండొచ్చు ఈ పద్ధతిలో చేసుకోవడం ఇంపార్టెంట్ ఏం చేయొచ్చు అంటే క్యారెట్ సారీ క్యాబేజీ కాలీఫ్లవర్ పాలకూర ఓకే ఇవి ఏవైతే ఉన్నాయో బ్రోకోలీ ఇవి ఇవి ఏవైతే ఉంటాయో క్రూసివైరస్ వెజిటేబుల్స్ అంటే దీన్ని మనం కడిగేసి పెట్టేసి వండడానికి ముందుగా కట్ చేసి ఒక నలభై నిమిషాలు వదిలేయాలి మూత పెట్టుకోండి పర్వాలేదు బట్ వండే ముందు నలభై నిమిషాలు కట్ చేసి వదిలేయాలి కుక్ చేయకూడదు సో కడిగేసి ఆ ఫార్టీ మినిట్స్ అలా వదిలేస్తే సో అందులో ఏమవుతుందంటే ఈ యాంటీ క్యాన్సరస్ కాంపౌండ్ ఒకటి వస్తుంది సో అది ప్రొడ్యూస్ అవుతుంది సో సల్ఫ్రోఫేన్ అంటాం ఆ కాంపౌండ్ మనకి యాంటీ క్యాన్సర్స్ డ్రగ్ మెడిసిన్ లా యూజ్ అవుతుంది అలా వండుకొని మనం తినొచ్చు ఇంకొకటి ఈ క్రూసిఫెరస్ వెజిటేబుల్స్ వాడడం వల్ల మీ బాడీలో ఎక్కువ ఎక్సెస్ ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగిపోయి ఉన్న వాళ్ళకి చక్కగా కంట్రోల్ చేస్తుంది ఈస్ట్రోజన్ లెవెల్ పెరిగితే థైరాయిడ్ డిస్ట్రక్ట్ అయ్యి థైరాయిడ్ ప్రాబ్లమ్ వచ్చే ఉన్నాయి సో ఈస్ట్రోజన్ లెవెల్స్ మనకి ఎప్పుడు కూడా లో అంటే ఐ మీన్ బ్యాలెన్స్డ్ ఉండాలి లో అయిపోకూడదు బ్యాలెన్స్లో ఉండాలి ఆ తర్వాత మీకు ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువ అయితే పిగ్మెంటేషన్ కూడా చూడొచ్చు సో ఇట్లా ఒకవేళ ఈస్ట్రోజన్ బాగా లో అయిపోతే మంగు మచ్చల కింద వస్తుంది సో అలా ఇది బ్యాలెన్స్ లో ఉండడానికి మనకి క్రూస్ఫెస్ వెజిటేబుల్స్ చాలా బాగా ఇంపార్టెంట్ అండ్ కాపర్ గ్లాసెస్ ఆర్ కాపర్ వాటర్ బాటిల్స్ వాడుకోండి ఇది ఒకటి చేసుకోండి తర్వాత చిప్స్ ఏదైతే ఉన్నాయో అందులో ఉండే ఒక కాంపౌండ్ క్యాన్సర్కి కారకం అనమాట ఏం లేదు అంటే ఈ చిప్స్లో ఉండే యాస్పర్జేమ్ అంటే ఎంజైమ్ యాస్పర్జేమ్ ఉన్నప్పుడు మనకి అది కన్వర్ట్ అవుతుంది సో యాక్స్పెక్టెడ్గా సో అది ఉండాలి అని అంటే మనకి కొన్ని ఫుడ్ అంటే ఫుడ్ కాంబినేషన్స్లోనే పొటాటో అనేది మనం ఉండాలి దీని అలా కాకుండా మనం ఏమంటారు ఆయిల్ బాగా వేసి చిప్స్ బాగా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇందులో ఉండే స్టార్చ్ ఆ కాంపౌండ్ అది మిక్స్ అయ్యి ఎక్రిమైడ్ కింద ఫామ్ అవుతుంది అది క్యాన్సర్ కారకం ఆ కాంపౌండ్ సో అలా కాకుండా మనం చేసుకోవాలి చిప్స్ అనుకుంటే ఏమైనా ఎయిర్ ఫ్రైయర్స్ ఉంటాయి దాన్ని మనం వన్ ట్వంటీ డిగ్రీస్లో ఎయిర్ ఫ్రై ఎయిర్ ఫ్రైయర్స్ యూస్ చేసుకొని మనం చిప్స్ చేసుకోవచ్చు ఓవెన్స్ మైక్రోవేవ్ ఓవెన్స్ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు అందుకని మన వాళ్ళు ఏంటంటే బంగాళదుంప వండేటప్పుడు కూడా బేసికలీ కొంతమంది చనా కానీ గ్రీన్ పీస్ కానీ వేసి వండే కూరలో మనకి మనం చూస్తున్నాం అలా వండుతారు ఎందుకు అని అంటే ఈ గ్రీన్ పీస్ వీటిని కూడా ఏంటంటే రాత్రి నానబెట్టేసి కొంచెం అట్లా మనం మార్నింగ్ లేచాక దాన్ని మన పొటాటోతో మిక్స్ చేసి చేయడం వల్ల మనకి ఈ ఏదైతే క్యాన్సర్ కాజింగ్ ఎక్రిమేట్ అంటున్నాం కదా దాన్ని ఫామ్ అవ్వకుండా గ్లూటమేట్ కింద ఆస్పెక్టేట్స్ కింద అది ఫామ్ అయిపోదు సో అవి మన క్యాన్సర్ని తీసుకురాకుండా మనకి బాడీకి మంచిది అనమాట అందుకని ఆ ఫుడ్ కాంబినేషన్లో వండుకోవడం ఇంకా మంచిది అంటే తెలిసి కనిపెట్టారో తెలియచేశారో కానీ దాని వల్ల వచ్చిన ఉపయోగం అనమాట సో పిల్లలకి ఎక్కువ చిప్స్ అంటే ఇష్టం అంటే బ్రాండెడ్ ఇవి కొనుక్కుంటున్నారు లేకపోతే బయట చేసే కొనుక్కుంటారు ఈ హాట్ చిప్స్ లో వాటిలో సో మెయిన్ అవి అవాయిడ్ చేసి మనం ఏమైనా ఎయిర్ ఫ్రైయర్స్ అట్లాంటివి వాడుకొని ఇంట్లో చేసుకుంటే దాని నుంచి బెస్ట్ చెప్పాను కదండి ఈవెన్ పేస్ట్ కానీ బయట ప్రాసెస్డ్ ఫుడ్ లో ఉండే ఈ ప్రిజర్వేటివ్స్ కాంపౌండ్స్ ఫుడ్ కలర్స్ ఈవెన్ కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా మనకి చాలా చేసేవే అండ్ ఈవెన్ షుగర్ పంచదార ది మోస్ట్ అనమాట ఎసిడిటీ పెంచడమే కాకుండా షుగర్ కూడా కారకం షుగర్ షుగర్ కంటెంట్ అసలు పిల్లలకి కూడా మీరు అది అవాయిడ్ చేయించండి పటికి బెల్లం లేదా బెల్లం లేదా న్యాచురల్ స్వీట్నెస్ మనకు హనీ ఉంది అది వాడించండి కానీ పంచదార జోలికి పోనివ్వద్దు ఈ బయట దొరికి ఇవన్నీ చాలా పంచదారతో ఉన్నాయి కదా మిల్క్ షేక్స్ కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ ఎవర్ అట్లా సో అస్సలు అంటే అసలు వాటి జోలికి పోనివ్వద్దు పిల్లలకి ఎందుకంటే బేసికల్ ఇప్పుడు చాలా మంది చిన్న పిల్లలు వచ్చేస్తుంది వాళ్ళకి ఏం అలవాటు లేవు కదా వాళ్ళకి ఎందుకు వచ్చేస్తా తిక్మక్కలు ఉన్నారు మనం నేర్పించిన ఫుడ్ హ్యాబిట్స్ అట్లా అట్లా అండ్ ఈవెన్ పెద్దవాళ్ళు కూడా అప్పుడప్పుడు ఏంటంటే దాహం వేసింది డ్రింక్ తాగడానికి దాని బదులు మీరు షుగర్ కేన్ జ్యూస్ తాగండి కోకోనట్ జ్యూస్ తాగండి మజ్జిగ తాగండి బార్లీజా ఉన్నాయి ఇంట్లో జావాలు తీసుకుంటాను వెజిటేబుల్ సూప్ లేదా నాన్ వెజ్ సూప్ ఇట్లాంటివి తాగండి మీకు బాగుంటుంది తులసి లేదా పుదీనా వేసిన లెమన్ టీ తాగండి మంచిగా హెల్ప్ అవుద్ది గ్రీన్ టీ తాగండి చక్కగా హెల్ప్ అవుద్ది పసుపు కొంచెం చిటికెట్ పసుపు డైలీ మీరు ఏదైనా దాంట్లో మిక్స్ చేసుకోవడానికి హెల్ప్ హ్యాబిట్ చేసుకోండి అది కాపాడుతుంది మనల్ని క్యాన్సర్ నుంచి తర్వాత తులసి ఎంత బాగా కాపాడుతుంది అండ్కి అంత చాలా మంది విని ఉండే సగ్గ తులసి కొన్ని ఆకులు తీసుకొని వేడి నీటిలో మరిగించి టీలాగా కొంచెం గోరచ్చిగా అయ్యాక తేనె కలుపుకొని తాగొచ్చు అది మంచిగా హెల్ప్ అవుతుంది డైలీ హ్యాబిట్ చేసుకుంటా అంటే ఇప్పటికిప్పుడు తగ్గిపోవడానికి అది హెల్ప్ బట్ ప్లాన్ చేసుకోవచ్చు చాలా మంచిది చాలా మంచిది క్యాన్సర్ అనేది అప్పటికప్పుడు వచ్చేది కాదండి టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి అది మొదలవుతుంది అంట మన బాడీలో సో అంటే చాలా వరకు కూడా సర్వేలో తెలియదు ఏంటి అని అంటే సో ఎట్లీస్ట్ ఇక మీద మనకు రాకుండా కాపాడడానికి ఈ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకున్నాం రాబోయే తరాలకి ఇది మనం అలవాటు చేద్దాం ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయ అంత మంచిది చలిదండ్రులు ఇది వరకు తినేవారు అంటే అది కొలెస్ట్రాల్ లెవెల్స్ బీపీ షుగర్ అట్లా కంట్రోల్ చేస్తూనే క్యాన్సర్ కా క్యాన్సర్ నుంచి కూడా బయటపడడానికి అది హెల్ప్ చేసేది సో ఇలాంటి ఫుడ్ లో మనం ఇంకార్పొరేట్ చేస్తాం మన హ్యాబిట్గా గా మనం పెట్టుకుందాం అంటే గుర్తు పెట్టుకుని ఎట్లీస్ట్ మనం ట్రై చేద్దాం సో ఇవి చేసుకో చెప్పాను కదా అవి క్యాబేజ్ క్వాలిఫ్లవర్ అట్లా కట్ చేసి అట్లా చేయడం వల్ల మనకి హెల్ప్ఫుల్ అన్నట్టు చేసుకోవాలి తర్వాత గట్టి హెల్త్ బాగుండాలి చాలా మంది కొలెస్ట్రాల్ అంటే కొలెస్ట్రాల్ తగ్గించడానికి కొన్ని స్టాటిన్స్ అనే ఒక కేటగిరీ ఆఫ్ డ్రగ్స్ ఉంటాయి యూజువల్ అది ప్రిస్క్రైబ్ చేస్తుంటారు సో అది మంచిది కాదు బేసికల్ అది బ్రెస్ట్ క్యాన్సర్కి కూడా వన్ ఆఫ్ ది కారకం అవుతుంది అనమాట ఆ డ్రగ్ ఆ కేటగిరీ డ్రగ్స్ బట్ చాలా మంది ఏంటి లాంగ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి అది మనం తగ్గించుకోవాలి వాడాల్సి వస్తుంది అని అంటున్నారు సో మనకు ఆల్టర్నేట్స్ చాలా ఉన్నాయి కొలెస్ట్రాల్ తగ్గించేవి చక్కగా ఏమంటారు మన తమలపాకులు ఒక మూడు వెల్లుల్లిపాయలు అల్లం ముక్క వేసి దంచి ప్రతి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఒక పదిహేను రోజులు కంటిన్యూగా పరగడుపుని తిన్నాం అనుకోండి కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి ఆ జ్యూస్ పొద్దున్న తాగాయి అనుకోండి క్లాట్స్ ఎక్కడ ఉన్నా కూడా కరుగుతాయి విత్ ఇన్ ట్వంటీ డేస్ లో చాలా వరకు కరుగుతాయని తేలింది ఇలాంటి న్యాచురల్ మనం చేసుకున్నప్పుడు కొలెస్ట్రాల్ లెవెల్స్కి మనం వేరేగా డ్రగ్ వాడి ఏదో క్యాన్సర్ తెచ్చుకోవడము లేకపోతే ఆల్జిమస్ రావడం కూడా ఒక కారకం అది అది తెచ్చుకోవడం లేదంటే గ్యాస్ట్రిక్ సమస్య వచ్చిందని పరగడుపున వాడే యాంటాసిడ్ కూడా మన కాన్ క్యాన్సర్ రావడానికి కారకంగా ఉంటుంది అనమాట సో అది వాడడం వల్ల కూడా బ్యాడ్ బ్యాక్టీరియా అంటే గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగి మళ్ళీ క్యాన్సర్ కారకంగా ఉంటది సో ఇవి వాడు కూడా మనం తగ్గించుకోవాలి న్యాచురల్ చాలా రెమెడీస్ ఉన్నాయి గ్యాస్ట్రిక్ సంబంధించి అంటే చక్కగా కలబంద గుజ్జు న్యాచురల్ తెచ్చుకొని ఒక చర్చ రోజు పరగడం తీసుకుని తగ్గిపోద్ది సో ఫస్ట్ క్యాన్సర్ అనేటప్పటికి ఫస్ట్ ఇంపాక్ట్ హెయిర్ మీద ఎందుకు ఉంటుంది అంటారు అది బా ఆ డ్రగ్స్ వల్ల తర్వాత ఈ రేడియేషన్స్ సైకిల్స్ అట్లా వల్ల ఇంకోటి ఏంటి అంటే మన ఇప్పుడు అంటే చూడండి ఆయుర్వేదిక్ దీంట్లో కూడా క్యాన్సర్ని తగ్గించే మెడిసిన్ అట్లా ఉంది కానీ పూర్తిగా మీరు కీమోలో ఇవి ఆపేసి ఓన్లీ మెడిసిన్ మీద వెళ్ళదు యాజ్ ఆఫ్ నవ్ నాకున్న నాలెడ్జ్ ప్రకారం యాజ్ ఆఫ్ నవ్ అయితే గనక యా ఓకే ఆయుర్వేదికులు మనకి హెల్ప్స్ ఉన్నట్లు మనకి కాపాడేవి ఉన్నాయి కానీ బట్ అంటే ఇప్పుడు యాజ్ ఆ అడ్వాన్స్డ్గా వచ్చింది ఇది అంటే ఓన్లీ దీని మీద ఆధారపడి కీమోస్కి వెళ్ళకపోతే అది మళ్ళీ ప్రమాదం సో చూసుకోండి మీరు ఇది వాడుతూ కీమోస్కి వెళ్ళండి దాని మీద నాలెడ్జ్ ఉన్న మీ సజెషన్ తీసుకోండి తర్వాత అంటే మనకి కోవిడ్ టైంలో మీ అందరి గుర్తుంటే కొన్ని లక్షల మంది ని కాపాడిన మళ్ళీ పర్చూరి గారు అంటే ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పుడు క్యాన్సర్ స్టడీ మీద ఉన్నారు ఫ్రీగా వాళ్ళు వాళ్ళ అడ్వైజ్ అది ఇది చేస్తున్నారు అండ్ దానికి సంబంధించిన హెర్బల్ అట్లా మనకి అవైలబుల్ వచ్చినాయి అంటే విత్ కీమో అట్లా సిట్టింగ్స్ తీసుకుంటూ ఇది మనం తీసుకుంటే రెమిషన్ మళ్ళీ రాకుండానో ఉన్నది తగ్గడానికి హెల్ప్ అవుతుంది ఇంకొకటి ఏంటంటే మీరు ఈ మధ్య కమర్షియల్గా కానీ చాలా వినే ఉంటారు ఒక రెప్యూటెడ్ హాస్పిటల్ సంథింగ్ ఆయుర్వేదిక్ బేస్డ్ క్యాన్సర్ తగ్గిస్తున్నట్ల అని అంటే ఇన్ రియాలిటీకి వచ్చినప్పుడు అంటే ఇప్పుడు చెప్పాను కదా మళ్ళీ కొద్దిగా ఆయన కెమికల్ ఇంజన్ సో ఈ డ్రగ్స్ అది ఎంతవరకు మనకి హెల్ప్ అవుతుంది మన బాడీకి ఎంత ఇది అవుతుంది అని చేసి వాళ్ళు అనలైజ్ చేసినప్పుడు తేలింది ఏంటంటే ఓకే ఉన్నాయి అంటే క్యాన్సర్ని ఇరాడికేట్ చేసే వాళ్ళ మెడిసిన్ ఉన్నాయి కానీ ఆ మోతాదులో ఆ క్యాప్సుల్ చేసినప్పుడు ఆ మోతాదు డోస్లో అవి అయితే క్యాన్సర్ని అరికట్టలేవు సో అది దాన్ని మనం ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఏదైతే వాళ్ళు ప్యాకేజ్ చెప్తున్న తెచ్చుకొని వాడుకున్న డబ్బులు వృధా తప్ప పనిచేసేది ఏం కాదు సో అది కరెక్ట్గా కొన్ని వాటికి కొన్ని ఉండాలి సో వండబట్టాలంటే ఫైటోజోమ్ ఉండాలి తర్వాత కొన్ని ఆ డోసెస్ అవన్నీ మైక్రోడోసింగ్ కరెక్ట్గా ఉండాలి అవి ఉంటేనే కానీ అవ్వదు సో ఏవో టెస్ట్ మనీస్ వచ్చినాయి యూట్యూబ్లో వీడియోస్ వచ్చినాయని నమ్మి మాత్రం దయచేసి వెళ్ళొద్దు చెప్తున్నాను కదా నేనే చెప్తున్నాను కదా ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడుతూ ఉన్నా కూడా ఈ అవసరం అప్పుడు ఇంగ్లీష్ పోడిస్ మనం నెమ్మదిగా తగ్గించుకోగలుగుతాం ఈ తీసుకోవడం వల్ల ఈ ఈ ఎక్స్ట్రాక్ సప్లిమెంట్స్ లైఫ్ కేర్ ఉన్నాయి అవి తీసుకోవడం వల్ల మనం దాని నుంచి కాపాడము గ్రాడ్యువల్ గా రిజల్ట్ మనం ఫీల్ అవుతాం కాబట్టి అప్పుడు డెసిషన్ తీసుకోవచ్చు కానీ ఎస్ ఓకే నాచురల్గా ఈ ట్రీట్మెంట్ అయితే ఉంది ఆబ్వియస్లీ ఎక్కువ కాలం ఆ ఇంగ్లీష్ మెడిసిన్ మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు లేదు అని అంటే ఓన్లీ వాటి మీద ఇంగ్లీష్ మెడిసిన్ మీద మాత్రం డిపెండ్ అయిపోయి మాత్రం ఉండొద్దు పెద్ద ఉపయోగాలు ఉండవు చెప్పాను కదా మన గట్ హెల్త్ బాగుండాలి ఈ ఇమ్యూనిటీ పెంచుకునేది తీసుకోవాలి ఇంకా హెల్దీ బటర్ మిల్క్ మిక్స్ అన్న ఇందాకేం లేదు ఫ్లాక్ సీడ్స్ పెరుగు చక్కగా వేసుకొని మిక్సీలు చేసుకోవచ్చు తర్వాత మనకి కోకోవా బీన్స్ దొరుకుతాయి ఏమంటారు కొంచెం రోస్టెడ్ అంటే డ్రైడ్ అనమాట ఎండబెట్టిన కోకో బీన్స్ ఉంటాయి సో అది తీసుకోండి కొంచెం ఒక ఏముంది ఒక స్పూన్ అట్లా యాడ్ చేసుకోవచ్చు మిక్సీలో అది ముక్కలు అవుతుంది బ్లెండ్ అవుతుంది సో అది వేసుకొని పెరుగు ఒక రెండు చెంచాలు ఈ ఫ్లాగ్ జీడ్స్ వేసుకోవచ్చు తర్వాత మనకి బనానా ఫ్లోర్ అరటి దీంతో తయారు చేసిన పిండి అట్లా బనానా ఫ్లోర్ దొరుకుతుంది ఆన్లైన్లో అవైలబుల్ బేసికలీ దాన్ని ఒక వన్ చెంచా రెండు చెంచాలు దీనిలో యాడ్ చేసుకొచ్చి చేసుకొని నీళ్ళేసి చక్కగా మీరు మిక్సీ చేసేసి కావాలంటే చక్కగా తేనె లేదు ఇంకా మునగాకపోవడం కూడా దీంట్లో యాడ్ చేసుకొని అట్లా ఏదైనా దీన్ని పరగడుపున ఉదయం తీసుకుంటే అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఎస్పెషల్లీ చెప్తున్నా రాని వాళ్ళు కూడా తీసుకోవచ్చు క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా కంపల్సరీ హెల్దీ బటర్ బటర్ మిల్క్ మిక్స్ అనేది పరగడుపున ఫస్ట్ మీరు లెగ్గానే చేయాల్సిన పని ఇది ఇది అప్పటికప్పుడు ప్రిపేర్ ఎవరో ఒకరు చేసి వాళ్ళకి ఇవ్వాలి ఇది తీసుకుంటే త్వరగా మనకి రికవరీ రేట్ బాగుంటుంది అండ్ మళ్ళీ రాకుండా హెల్ప్ చేస్తుంది అంటే ఆల్రెడీ ఏమంటారు ఈ హెల్దీ బటర్ మిల్క్ మిక్స్లో ఉండి బ్యూట్రిక్ ఏదైతే బ్యూట్రిక్ యాసిడ్ ఉందో అది ఆల్మోస్ట్ ఒక లేయర్ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ క్యాన్సర్ సెల్స్ ని రిమూవ్ చేస్తున్న సర్వేలో తేలింది క్లియర్ గట్గా మనకి గట్ హెల్త్ కూడా బాగుంటాయి కాలన్ క్యాన్సర్లు వీటి నుంచి బయటపడవచ్చు ఇమ్యూనిటీ బాగుంటే బాడీలో చాలా వరకు క్యాన్సర్ నుంచి మనం బయటపడచ్చు సో ఈ రెసిపీని ఖచ్చితంగా ఫాలో అవ్వండి అవ్వాలి అవ్వాల్సిందే అండ్ ఇందాక నేను చెప్పిన ఫుడ్ కాంబినేషన్స్ అప్ట్లా మీరు తీరాల్సింది అండ్ వాళ్ళు చాలా మంది శక్తి హీనంగా అట్లా ఉంటుంది కొంచెం ఈ డ్రగ్స్ అన్ని వాడి వాళ్ళు చక్కగా అశ్వగంధ ఉసిరిక ఈ అట్లా కలిపిన మెడిసిన్ మన దగ్గర అది తీసుకుంటే ఏంటంటే ఇన్స్టెంట్ మనకి ఎనర్జీకి హెల్ప్ అవుతుంది అనమాట సో ఆ ఫామ్లో మనం యూజ్ చేయొచ్చు మన దగ్గర ఉంది సో ఇవి ఇలాంటివి చేసుకొని తీరాలండి ఇవి చేస్తే క్యాన్సర్ గురించి మనం భయపడాల్సిన పని లేదు చెప్పాను కదా నో పంచదార అండ్ ఇంకొకటి చాలా మంది చేస్తున్న మిస్టేక్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఫ్రూట్స్ పెట్టొద్దు దాలిమ్మ తప్పిస్తే ఏ ఫ్రూట్ ఇవ్వద్దు అందులో ఉండే ఆ ఫ్రక్టోస్ కూడా మనకి క్యాన్సర్ సెల్స్ అభివృద్ధి ఇది అవుతుంది సో ఫ్రూట్స్ వద్దు అంటే ఫ్రూట్స్ మంచిది కాబట్టి వాళ్ళకి అదే డైట్ ఇస్తారు వద్దు ఫ్రూట్స్ వద్దు మిగతా ఏ ఫ్రూట్స్ దాలిమ్మతో పాటు కొంచెం దాలిమ్మ తొక్క కూడా ఇంక్లూడ్ చేసి జ్యూస్ చేయొచ్చు అట్లా లేదా దానిం తొక్కని మీరు ఎండ పెట్టేసి పౌడర్ చేసుకొని చక్కగా ఈ దానిం తినేసి గింజలు మనం హెల్తీ బెటర్ మిల్క్ మిక్స్ అందులో ఒక యాడ్ చేసుకోవచ్చు ఇది మాత్రం చేయాలి ఇలానే చేయాలి ఫ్రూట్స్ అస్సలు సో ఇన్ని రకాల చేంజెస్ చేస్తే గానీ మనం క్యాన్సర్ రాకుండా మన హెల్త్ ని లేదండి సింపుల్ అంటే మనం చాలా ఎక్కువగా అండ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే త్వరగా నైట్ టైం మన ఫుడ్ ముగించుకొని అట్లీస్ట్ ఒక పదహారు గంటలు రాత్రి నుంచి ఉదయం వరకు మనం పొట్ట ఖాళీగా ఉన్నాం అనుకోండి ఆ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఫార్టీ వన్ డేస్ చేసిన వాళ్ళు చాలా త్వరగా రికవరీ రేట్ చూసారు అందుకే మనకి ఏకాదశిలు ఉంటాయి ఏకాదశి రోజు ఉపవాసం అంటారు సో ఆ రోజు మనకి ఎక్కువ హీలింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటదని ఉపవాసం అంటారు అదే మనం నలభై ఒక్క రోజులు చేస్తున్నాం కదా సో ఇది రికవరీ రేట్ క్యాన్సర్ క్యాన్సర్ కే కాదు చాలా డిసీజెస్ నైన్టీ నైన్ పర్సెంట్ ఆర్ హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ డిసీజెస్ రివర్స్ బ్యాక్ చేసుకోవడానికి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చాలా బాగా ఉపయోగపడుతుంది సో అది ఏమైనా మనం చేయగలిగితే క్యాన్సర్ పేషెంట్ మనం ఖచ్చితంగా కాపాడుకున్న వాళ్ళు వెరీ వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ సో మచ్ నమస్తే నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతున్నారు మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై